ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో వృషభ రాశి రెండవ రాశి వారి జ్యోతిష్యం మీద గవ్వల శాస్త్రం చూస్తున్నామండి. గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు, అలాగే గణిత శాస్త్రం అంటారు. వృషభ రాశి వారి పేరు మీద తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో ఈ శివరాత్రి ఘడియ యోగ బలంలో కూడా మాత్రం వారికి యోగ బలం ఎలా ఉంటుందో, రాబోయే కాలంలో అనుకున్న పని జయమా అపజయమా, శుభయోగమా అశుభయోగమా చూద్దామండి. వృషభ రాశి వారికి నాలుగో గవ్వలు పడ్డాయండి. చాలా వరకు వీరికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరు ఏ పని చేసినా నలుగురితో కలివిడిగా ఉంటూ నలుగురితో కలుపుకొని పోయి చేస్తే వారికి ఉద్యోగరీత్యా కలిసి వచ్చే అవకాశం ఉంది, వ్యాపార రీత్యా కలిసి వచ్చే అవకాశం ఉంది. వారు అదే పర్సనల్ లైఫ్ విషయంలో కూడా మాత్రం నలుగురిని కలుపుకొని పోవాలండి. వీరితో విరోధం ఉన్నవారైనా సరే, దగ్గర వారైనా సరే, దూరం ఉన్న వారైనా సరే కలుపుకొని పోవడం మంచిది. ఈ రాశి వారు చాలా వరకు అందరినీ ప్రేమతోనే ఉంటారు, అందరితో మాత్రం వివాదరహితంగా ఉంటారు, ఎవరితో గొడవలు పెట్టుకోరు. అజాతశత్రువుల గుణం ఉంటుంది వీరి జాతకానికి. స్త్రీల సహకారం కూడా చాలా ఉంటుంది. అలాగే పురుషుల సహకారం కూడా స్త్రీలకు ఉంటుంది, స్త్రీల సహకారం పురుషులకు ఉంటుంది. ముఖ్యంగా వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకునే వారికి చాలా వరకు అనుకూలత ఉంటుందండి. వీరి జాతక బలంలా పెద్దల్ని ఒప్పించి చేసుకునే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలా. అలాగే సంతాన విషయంలో దోషాలు చిక్కులు ఉన్న వారికి తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. వీరి కులదేవతని ఆరాధన చేయాలి. అలాగే అటు ఏడుతరం ఇటు ఏడుతరం వారి కుటుంబ పెద్దల్ని మాత్రం ఆరాధన చేయాలి. చేస్తే చాలా మంచిది. వెండి బంగారం అచ్చుబాటు ఉండదండి వీరి జాతక బలానికి. లక్కీ నెంబర్ వీరి జాతకానికి వస్తుంది. ముఖ్యంగా మాత్రం ఆరు వస్తుందండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే తొమ్మిదవ వస్తుందండి. రోహిణి నక్షత్రం వారికి జాతకానికి చాలా వరకు శుభ ఫలితం ఉండ ఉన్నదండి. శ్రీకృష్ణుడు యోగ బలం ఉంటుంది వారి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం వీరు చేసే పనులు ఏదైనా సరే మాత్రం వాయిదా మాత్రం పెట్టవద్దండి. తొందరపాటు నిర్ణయం కూడా చాలా ఉంటుంది వీరికి. పిల్లల కాడ పిల్లల మనస్తత్వం, పెద్దల కాడ పెద్దల మనస్తత్వం, అలాంటి మనస్తత్వం ఉంటుంది. ఒకరికి సహకారం చేయబోయి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ధనం ఎంత వచ్చినా నిలకడ ఉండదండి వీరి జాతక బలంలో. గత కొన్ని మాసాల నుంచి మాత్రం ఒక పని అనుకుంటే ఒకటవుతుంది, మనశ్శాంతి లేకుండా అవుతుంది. కానీ నమ్మిన వారి నుంచి ఇబ్బంది అవుతుంది. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మొద్దో అర్థమైతలేదు. కానీ ఎంత ధనం వచ్చినా నిలకడ లేకపోవడం అవుతుంది, చికాకులు వస్తున్నాయి. అలాంటి చికాకులు చిక్కులు వెళ్ళిపోవాలంటే మాత్రం వీరు ఖచ్చితంగా ఆదిపరాశక్తి రూపమైన ఆ కనకదుర్గమ్మని పూజ చేయటం స్త్రీలైనా పురుషులైనా చేయటం శుక్రవారం రోజు కానీ, అష్టమి రోజు కానీ, అమావాస్య రోజు కానీ, లేదైనా ఒక మంచి శుభఘడియలు కానీ అమ్మవారిని పూజ చేయటం చాలా మంచిది. అలాగే అమ్మవారిని పూజ చేయాలని ముహూర్తం చూడాల్సిన అవసరం ఏం లేదండి. ఏ టైంలో అయినా చేయొచ్చు. శుభయోగం ఉంటుంది వారి జాతక బలానికి. నమ్మిన పని జయమవుతుంది. రెండవసారి గవ్వలు వేద్దామండి. నాలుగు గవ్వలు పడ్డాయి. రాహుమారదశ కాబట్టి మాత్రం ముఖ్యంగా కనకదుర్గమ్మ వారిని వీరి జాతకంలో చూడాలంటే మాత్రం రాహుకాలం ఘడియలో పూజ చేయటం చాలా వరకు మంచిదండి. స్త్రీలైనా పురుషులైనా కుంకుమార్చన పూజ చేయటం, పసుపు కుంకుమలతో సువాసిని పూజ చేయటం కూడా చాలా వరకు శుభ శుభయోగం ఉంటుందండి వీరి జాతక బలానికి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే ఆరు గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి కళాకారులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. దర్శకులు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గాయకులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, చాలా వరకు మాత్రం కళారంగంలో ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా ఇబ్బందులు, చిక్కులు, చికాకులు పడ్డవారు కూడా మాత్రం గొప్ప గొప్ప అవకాశాలు వచ్చే యోగం ఉంది వారికి. వారి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. అలాగే మాత్రం వీరి పేరు మీద చూడాలంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ఎంత ప్రయత్నాలు చేసినా కూడా మాత్రం ఇబ్బందులు పడ్డవారు, వెనక వెనకబడ్డవారు ఖచ్చితంగా వారి పేరు ప్రఖ్యాతులు కలిసి వచ్చే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో చాలా అద్భుతంగా ఉంటుందండి వారి జాతక బలానికి. ముఖ్యంగా వీరు ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే కంచి కామాక్షి మధుర మీనాక్షిని పూజ చేయటం చాలా మంచిది. అలాగే శాంతి స్వరూపమైన దేవతల్ని, ఉగ్ర స్వరూపమైన దేవతల్ని పూజ చేయటం మంచిది. శాంతి స్వరూపం అంటే మాత్రం లక్ష్మీదేవత, సరస్వతి దేవత, అలాగే మాత్రం పార్వతీమాత, కనకదుర్గమ్మ, రాజరాజేశ్వరి దేవత, ఈ అమ్మవారిని పూజ చేయటం, కంచి కామాక్షి మధుర మీనాక్షి రా వీరిని పూజ చేయటం మంచిదండి. ఉగ్ర దేవతలు అంటే గ్రామ దేవతలు ఉంటారండి. ఆ గ్రామ దేవతల్ని కూడా పూజ చేయటం శుభయోగం ఉంటుందండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా వ్యాపారంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలంలో వస్త్ర వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ధనధాన్య వ్యాపారంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ట్రాన్స్పోర్ట్ రంగం వారికి తిరుగు ఉండదు. వ్యాపారం చేయాలనుకునే కొత్తగా వ్యాపారం చేయాలనుకునే వారు కలిసి వస్తుంది. వీరి ఇంట్లో కానీ ఆకస్మికంగా మాత్రం శుభకార్యాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్న వారికి తప్పకుండా శుభకార్యం కలిసి వస్తుంది. ఇల్లు కట్టడం కానీ, నిర్మించడం కానీ, కొనడం కానీ, తీసుకోవడం కానీ ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే మాత్రం వ్యవసాయదారులకు మాత్రం తిరుగు ఉండదు. అలాగే వీరి జ్యోతిష్యంలో రాశి రాజకీయ నాయకులకైతే మిశ్రమ ఫలితం ఉంటుంది. ఒక్కో ప్రాంతంలో మంచిగా ఉంటుంది, ఒక్కో ప్రాంతంలో ఇబ్బందులు ఉంటాయి. వీరి జాతక బలంలో రాజకీయ నాయకులకైతే మాత్రం మిశ్రమ ఫలితం ఉంటుందండి. చాలా ఓపిక అవసరం. ముఖ్యంగా రోహిణి నక్షత్రం వారికి మంచి జరిగే అవకాశం ఉంది వీరి జాతక బలానికి. అలాగే విదేశానం, ఏరే దేశం ఏరే రాష్ట్రం పోవాలనుకునేవారు ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి పోవటం మంచిది వీరి జాతక బలానికి. ధన విషయంలో, రుణ విషయంలో దూ చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసులు, తగాదులు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి ఆ చిక్కులు తొలగే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా మాత్రం అంగారక సూత్రాన్ని పఠించడం, అలాగే కుజుడిని ఆరాధన చేయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయటం, నవగ్రహాల్ని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఎరుపు వస్త్ర ధారణ, అలాగే చిత్రవస్త్ర ధారణ చాలా వరకు మంచిది. బంగారు వస్త్ర ధారణ చాలా వరకు మంచిది వీరికి. ఉత్తరం నార్త్ సైడ్ మంచిది వీరి జాతక బలానికి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మొత్తం పది గవ్వలు పడ్డాయండి వీరి పేరు మీద.
మూడోసారి గవ్వలేస్తే రెండు గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ జాతకం ముఖ్యంగా మాత్రం తల్లి సహకారం ఉంటుందండి. తల్లి తరపు వారితో సహకారం ఉంటుంది వీరి పేరు మీద. తండ్రి తరపు వారితో విరోధాలు చిక్కులు వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నదమ్ములతో ఎవరికి వారు ఏమైనా తీరని ఉండొద్దండి. అన్నదమ్ములు ఒకరి మాట ఒకరు ఉంటే చాలా వరకు మంచిది. అన్నదమ్ములతో కానీ దాయాదులతో కానీ ఏమైనా తగాదాలు, చిక్కులు, చికాకులు, భూమి తగాదాలు, పొలం తగాదాలు లేదా ఇంటి తగాదాలు ఉన్నవారు రాజీ చేసుకోవడం మంచిదండి. కోర్టు కేసులు, చిక్కులు, చికాకులు ఉన్నవారు కూడా రాజీ చేసుకోవడం మంచిది. అలాగే వీరు ఉద్యోగస్తులకు మాత్రం ప్రమోషన్లు పొందే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉంటుంది, వారు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారైనా సరే. అలాగే మాత్రం ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం నిరుద్యోగులు కేంద్రపరంగా మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కానీ రాష్ట్రపరంగా మాత్రం ఉద్యోగాలు లభించే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వ్యాపారం చేసే దాంట్లో చూడాలంటే ముఖ్యంగా ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. కానీ వీరి జాతకంలో చూడాలంటే షేర్ మార్కెట్ రంగం వారు, స్టాక్ మార్కెట్ రంగం వారు ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేయటం మంచిదండి. వీటిలో ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఒక స్త్రీ నుంచి కూడా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక స్త్రీ నుంచి ఇబ్బంది వస్తుంది, ఇంకో స్త్రీ నుంచి సహకారం ఉంటుంది. అలాగే మాత్రం వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, బాధలు, దరిద్ర బాధలు పడుతున్న వారు ఖచ్చితంగా కరెక్ట్ వీరి జాతకంలో వసంత పంచమి ఘడియ నుంచి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాస శివరాత్రి రోజు ఆ మహాశివుణ్ణి మాత్రం ఖచ్చితంగా వీరు అభిషేకం చేయటం చాలా వరకు మంచిదండి. రుద్రాభిషేకం చేయొచ్చు, భస్మాభిషేకం చేయొచ్చు, నీటి అభిషేకం చేయొచ్చు. ఏది చేసినా వీరు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.